ఈరోజు స్థానిక బాపట్ల నియోజకవర్గంలోని బస్టాండ్ నందు పీజీ, డిగ్రీ, బీటెక్ విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. గత రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాలనలో విద్యార్థులకు రెండు వేల వంద కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉండగా వసతి దీవెన పద్నాలుగు వందల ఎనభై కోట్లు పెండింగ్ లో ఉంచి ఇప్పటికీ కూడా విడుదల చేయట్లేదు. ప్రభుత్వం మారింది కానీ విద్యార్థుల కష్టాలు మాత్రం మారట్లేదు. విద్యార్థులకు అండగా నుంచోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. ఇప్పటికీ కూడా ఇన్ని నెలలైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి స్టూడెంట్ విషయాన్ని పట్టించుకోకపోవడం అనేది సిగ్గుచేటుగా భావించాలి. కాబట్టి తక్షణమే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పేసి, పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదు ఇలానే తీసుకెళ్తాము అని చెప్పేసి ట్విట్టర్ లో మేము మీకున్నామని చెప్పేసి మాటలు చెప్తాం, చేష్టల్లో చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇలాగే నిర్లక్ష్య ధోరణి వహిస్తే రానున్న రోజుల్లో ఇంకా నిరసనలు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి నిరసన ద్వారా ఆందోళనలు చేస్తామని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా ఈ రోజు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే విద్యార్థులకు విడుదల చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాము. A I S F state vice president Balanavyasri Lingisetti. Pending లో ఉన్న విద్యార్థులకు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్లకు విద్యార్థులకు వెంటనే విడుదల చేయాలి. డిగ్రీ, పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే వర్ధిల్లాలి. అఖిల భారత విద్యార్థి సమాఖ్య వర్ధిల్లాలి. అఖిల భారత విద్యార్థి సమాఖ్య. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. న్యాయం చేయాలి పేద బడుగు బలహీన విద్యార్థులకు వెంటనే.